సంఘానికి నాకు కావాల్సిన అవసరమైన మాటలు తండ్రి, మీ దాసుడు ఒక కాంతులని ప్రభా, మీరే నాకు మాకు అర్థసహితంగా బోధించి సహాయం చేయండి. ప్రతి ఆటపాటును తొలగించి పరిశుద్ధాత్మ దేవా, మీరే మీ ఆత్మ నింపి మీ దాసుల ద్వారా మాట్లాడి సంఘాన్ని మమ్మల్ని బలపరిచి సహాయం చేయండి.
చేయి.
యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఒకటవ యోహాను ఒకటవ యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. ఒకటవ యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఐదు పద్నాలుగు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. ఆయన చిత్తానుసారముగా మనము అసలు ఎలాగ ప్రార్థన చేయాలి, ఎలాగ ప్రార్థన చేయాలనే అంశం మీద నేను మీతో మాట్లాడుతున్నా. ఈ నూతన సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో దేవుడు ప్రవేశపెట్టాడు. అయితే మనం క్లుప్తంగా ఎలాగ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలో మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. ప్రార్థన ఆయన చిత్తానుసారంగా చేయాలి. అందరూ చెప్పండి, ఎలా ప్రార్థన చేయాలి? ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా మనకి ఆయన మనకి అనుగ్రహిస్తాడు. భక్తుడైన దావీదు మహారాజు అంటాడు, నీ చిత్తము చేయుట నాకెంతో సంతోషం అన్నాడు. కాబట్టి ఆయన చిత్తం ఏంటి? ఈ నూతన సంవత్సరంలో నేను మీకు కొత్త సంవత్సరంలో వాక్యం చెప్పినప్పుడు ఆయన చిత్తం చేయాలి. రక్షించబడ్డ బిడ్డవైన నీవు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై మరి మారు మనసు పొంది బాప్తీసం పొందిన తర్వాత రక్షించబడ్డ నీవు ఆయన చిత్తం చేయాలి. ఆయన పని మనము చేయాలి. కేవలం మనము ఆయన సన్నిధికి వచ్చి ఎప్పటిలాగా కూర్చొని ఆరాధించి వెళ్ళడమే కాదు. ఆయన చిత్తము అంటే ఆయన పని ఏంటి? ఆయన పని నశించిపోతున్న ఆత్మలు మనం ఏం చేయాలి? రక్షించాలి. ఆయన పని మనం చేయాలి. ఆయన కరపత్రికలు పంచాలి. ఆయన సన్నిధికి మనం ఆహ్వానించాలి. ఇరుగు పొరుగు వారికి మనము ఆయన గురించి మనము చెప్పాలి. అదే ఆయన చిత్తం. నిజంగా నువ్వు రక్షించబడిన బిడ్డవైతే, నిజంగా నువ్వు యేసయ్యని ప్రేమించిన బిడ్డవైతే నువ్వేం చేయాలి? ఆయన చిత్తాన్ని మనము చేయాలి. కాబట్టి నువ్వు ఎలాగా ప్రార్థన చేయాలి? తండ్రి, నీ చిత్తము చేయటం నాకు నేర్పించు ప్రభువా, నువ్వు ప్రార్థన చేయాలి. రెండవదిగా మనము ఆయనకి ఎలా ప్రార్థన చేయాలంటే, మన పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి మనము ఆయన ప్రార్థన చేయాలి. మన పాపాలు మనం విడిచిపెట్టాలి. నినేవే పట్టణస్థులు ఏం చేశారు? గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని నలభై దినముల్లో ఈ పట్టణం అంతా నాశనం అయిపోతుంది అని దేవదూతలు ప్రకటించిన తర్వాత ఆ పట్టణస్థులు ఏం చేశారు? గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని పాపాలు ఒప్పుకుంటూ పశ్చాత్తాపడ్డారు. అలా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన దేవుడు ఏం చేశాడు? ఆయన అత్యంత కరుణ గలవాడు, కృపగలవాడు, జాలి గలవాడు, ప్రేమ గల దేవుడు. కాబట్టి ఆయన ఏం చేశాడు? వాళ్ళ మీదకి రప్పిస్తానన్న శిక్షను రప్పించకుండా వాళ్ళని రక్షించాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, వాళ్ళ మీద పంపిస్తాన శిక్షను పంపించలా, పంపించకుండా వాళ్ళని కరుణ చూపి వాళ్ళని రక్షించాడు. కాబట్టి నువ్వు ఎలాగా ప్రార్థన చేయాలి? పాప దోషాలను ఒప్పుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. మరియు మనం ఇంకా ఎలా ప్రార్థన చేయాలి? కన్నీళ్లు విడుచుతూ ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలమ్మా? కన్నీరు విడుచుతూ. ఆయన కలుగు చేసిన గొప్ప రక్షణ బట్టి ఆయన నీ కోసం నా కోసం కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు కదా. మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు కదా. మన చేతుల్లో, మన కాళ్ళకి, మరి మన యొక్క శరీరం అంతా కూడా మనం చేసిన పాపాలు బట్టి మనకు శిక్ష రావాలి. కానీ మన స్థానంలో ఎవరు భరించారు? యేసయ్య భరించారు. కాబట్టి ఆయన సిలువను మనం జ్ఞాపకం చేసుకుంటూ కన్నీళ్ళతో మనం ప్రార్థన చేయాలి. కొంతమంది ఎలా ప్రార్థన చేయాలంటారు? ఆ సిలువను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా, నా పైన ఎంత ప్రేమ చూపెట్టావా, ఎంత జాలి నా పైన చూపెట్టావా ప్రభువా అని ఆయన సిలువను జ్ఞాపకం చేసుకుంటూ కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. హిజ్కియా అనే భక్తుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? నువ్వు చనిపోతున్నావు, కొద్ది రోజులు నువ్వు చనిపోతావు, నీళ్లు చక్కబెట్టుకో అని దేవుని ప్రవక్త ఆ భక్తుడు చెప్తాడు. అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడు? అయ్యో, నా కుమారులు, నా కుమార్తెలు, ఇంకా చాలా బాధ్యత ఉన్నది, మరి ప్రభువా నన్ను కనికరించు, నా దోషాలు క్షమించు, నా పాపాలు క్షమించు అని కన్నీళ్లతో ప్రార్థన చేశాడట హిజ్కియా. ఆ రాజుగారి పేరేంటి? హిజ్కియా. ఎప్పుడైతే కన్నీళ్ళతో ప్రార్థన చేశాడో, నువ్వు చనిపోబోతున్నావు, నీళ్ళు చక్కబెట్టుకో అని దేవుని సేవకుడు చెప్పి అలా వెళ్ళిపోయాడు. గంటకు దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కాసేపటికే ఈ భక్తుడు కన్నీళ్లతో ప్రార్థన చేస్తా ఉన్నాడు, మొరపెడుతున్నాడు. అయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడి ప్రార్థన ఆలకిస్తాడు. కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆయన మనం కన్నీరు విడుస్తున్నప్పుడు మన కన్నీరు ఆయన బుడ్డిలో పట్టుకుంటాడట. నీ కన్నీరు ఆయన బుడ్డిలో పట్టుకుంటాడు. మరి అలా ప్రార్థన చేస్తున్నావు తల్లి, నీ బిడ్డల కోసం, నీ భర్త కోసం, నీ కుటుంబస్తుల కోసం, నీ బంధువుల కోసం, నీ స్నేహితుల కోసం, వారి కోసం అలా ప్రార్థన చేస్తున్నావా? నీ సంఘం కొరకు మరి నువ్వు అలా భారం కలిగి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలము ఇస్తాడు. ఆ భక్తుడు మళ్ళా వెనక్కి వచ్చాడు, సేవకుడు, హిజ్కియా నువ్వు చనిపోవు, దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం నీకు ఇవ్వమని దేవుడు నాకు చెప్పాడు అనగానే ఎంత సంతోషపడ్డాడు. కొద్ది రోజుల్లో నువ్వు చనిపోతావన్నటువంటి ఆ సేవకుడే మరలా వచ్చి దేవుడు నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలము పొడిగించాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత సంతోషం. కాబట్టి నువ్వు కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు అలాగే నువ్వు కన్నీరు విడిచి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. అలాగా మనం భక్తులు చూస్తున్నాం. హన్నా అనే భక్తురాలు ఉన్నది, ఆయనకు ఒక సమస్య ఉన్నది. ఆమెకున్న సమస్య ఏంటి? బిడ్డలే, సంతానము లే. అదే కదా మనం చూస్తాము, ఎవరు నా తదనంతరం ఎవరు, మరి ఈ కుటుంబంలో నా వారసురాలు ఎవరైనా ఏడుస్తారు కదా. దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టుకున్నది ఎవరు? ఆ భక్తురాల పేరేంటి? హన్నా. కన్నీటితో మొరపెట్టుకుంటే దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. చూడండి, కన్నీటి ప్రార్థన ఎంత బలమైనది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు ఒక కుమారుని అనుగ్రహించాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఆయన సన్నిధిలో ఎలా ప్రార్థన చేస్తున్నాము? ఆయన సన్నిధిలో ఆయన చిత్తానుసారంగా మనం అడుగుతూ ప్రార్థన చేయాలి. రెండవదిగా ఆయన సన్నిధిలో మన పాపాలు మన దోషాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. మూడవదిగా ఆయన సన్నిధిలో నువ్వు కన్నీటితో మొరపెట్టాలి, హన్నాలాగా మొరపెట్టాలి. నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల యవ్వనస్తులు, నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టాలి. ఆ తర్వాత.